భాగస్వామ్య సదస్సులు నిర్వహించిన ప్రతిసారి అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఇన్ని లక్షల ఉద్యోగాలను చెప్పడమే తప్ప ఆచరణలో అది ఎక్కడా కనిపించడం లేదని ఫైర్ అయిన సిపిఎం నాయకులు చంద్రబాబునే తీసుకుంటే తన హయాంలో ఏడు సమ్మిట్లు నిర్వహించారు అంటున్నారు తీవ్రంగా ప్రజలకు మాత్రం సిపిఎం చూస్తూ చంద్రబాబునే తీసుకుంటే తన హయాంలో సమ్మెట్లు నిర్వహించానంటున్నారు ఆయా సందర్భాల్లోనూ లక్షల కోట్ల పెట్టుబడులు వేలు లక్షల ఉద్యోగాలని చెప్పారు వైసీపీ హయాంలోనూ ఇలాంటి హడావిడే కొనసాగింది టీడీపీ వైసీపీ ప్రచారం చేసుకున్నట్లు ఇబ్బడి ముబ్బడిగా రాష్ట్రానికి పెట్టుబడులొచ్చి ఉంటే ఇప్పటికీ మన యువత హైదరాబాద్ చెన్నరు బెంగళూరు ముంబై కేసీ ఎందుకు పరుగులు పెడుతున్నట్టు అంటే పెట్టుబడి శ్రమ రెండు కలిస్తే అభివృద్ధి ఒట్టి పెట్టుబడితో అభివృద్ధి జరగదు పెట్టుబడి కావాల్సినంత ఇప్పుడు పెట్టుబడిదాల దగ్గర పది లక్షల కోట్లు అని ఏం చేస్తారో వాళ్ళకి తెలియటం ఎన్నికల్లో టీడీపీ కూటమి ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన సమ్మిట్తో ఏడాదిన్నరలలోపే ఆ హామీ నెరవేర్చామన్నట్లు మాట్లాడుతున్నారు సర్కారీ పెద్దలు మెగా డిఎస్సి సహా నాలుగు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చేశామని ఇటీవలి అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ప్రకటించింది మెగా డిఎస్సిలో పదిహేను వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు తప్ప మిగతావి కాకి లెక్కలేనని వివరాలను పరిశీలిస్తే అర్థమవుతుంది సర్కార్ ప్రకటనలోనే మేళాలలో ఎనభై రెండు వేల ఉద్యోగాలిచ్చామనడం యువతను తప్పుదారి పట్టించడమే ఎంఓయూలు చేసుకున్నంత మాత్రాన పెట్టుబడులు వచ్చేసినట్లు కాదని స్వయాన ముఖ్యమంత్రే సెలవిచ్చారు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే ప్రత్యేక హోదా ఒక ఇరుసుగా పనిచేస్తుంది కానీ ఆ ఊసే ఎత్తకుండా లక్షలాది కోట్ల ఇన్వెస్ట్మెంట్లు ఎలా సాధిస్తారో డబుల్ ఇంజిన్ సర్కార్ పాలకులే చెప్పాలి సమ్మిట్ సందర్భంగా కార్మికుల గురించి సీఎం స్థాయి వ్యక్తి తూలనాడటం ద్వారా కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరి వెల్లడవుతుంది కార్మికులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఆదాయాలు పెరిగితే అభివృద్ధి జరుగుద్ది వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసేసి అదే విశాఖపట్నంలో ఇప్పుడు ఆరు వేల మందిని స్టీల్ నుంచి తీసేసారు అదే విశాఖపట్నంలో ఐటి మన మధురవాడ ఉన్నటువంటి ఆ హిల్లు మీద ఐటీ హబ్లో బోర్డంత స్పేస్ ఖాళీగా ఉంది మరి వీటన్నిటిని ఉపయోగించడం పరిస్థితి కాదు మరి ఏ రకంగా ఐటీ వాళ్ళని ఇప్పుడు లక్షలాది మంది ఉన్న ఐటీ వాళ్ళకి ఇప్పుడు సంవత్సరం రెండు లక్షల మంది పైగా ఐటీ వాళ్ళు బయటకు వస్తున్నారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ మరి వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కలిపి ఇప్పుడు ఇంతకుముందు అంటే అమెరికా పోవచ్చు లేకపోతే ఆస్ట్రేలియా పోవచ్చు అనుకునేవాళ్ళు ఇప్పుడు అవకాశాలు కూడా లేవు వాళ్ళకి ఎలా అవకాశాలు కల్పిస్తారు మనం చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ విశాఖ ఉక్కు పరిరక్షణకు అవిశ్రాంతం పోరాడుతున్న కార్మికులను పని దొంగలుగా ఫ్యాక్టరీ నష్టాలకు కారకులుగా పేర్కొనడం పీడీ యాక్ట్ ప్రయోగిస్తామని బెదిరించడం తగని వ్యవహారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలే వైజాగ్ స్టీల్ కు ప్రతిబంధకం ఏపీలో ఉన్న ఒకే ఒక్క ప్రభుత్వ రంగ భారీ పరిశ్రమ విశాఖ స్టీల్ విశాఖ నగరం సమ్మిట్లు నిర్వహించే స్థాయికి అభివృద్ధి చెందిందంటే విశాఖ స్టీలే ప్రధాన కారణం అటువంటి ప్రతిష్టాత్మక కర్మాగారాన్ని పలచన చేసి కార్మికులను నిందించి భారీ పెట్టుబడులు తెస్తామనడం ఆచరణాత్మకం అనిపించుకోదు యువతకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి స్కిల్ ఇంజనీర్లకి తగిన ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత గంగవరం పోర్లు ఇచ్చారు స్థానికంగా భూములు కోల్పోయిన వాళ్ళకి స్థానికులకు ఉద్యోగాలు ఏడాది కాకుండానే తీసుకోరు అదాని వచ్చాడు తీసుకుంటు అన్నీ అంటే రికార్డులో చూపిస్తారు ఇచ్చినట్టు తర్వాత ఉండదు కానీ ఈ రకం కాదు వాళ్ళకి ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఇంత వాళ్ళు తీసుకుంటాం మన రాష్ట్రంలో స్కిల్డ్ అన్ఎంప్లాయడ్ అందరినీ ఉపయోగించుకుంటాం ఇంజనీర్లని వాళ్ళకి ఉద్యోగ భద్రత ఉంటుంది వాళ్ళకి జీతాల గ్యారంటీ ఉంటుంది ఇవన్నీ ఇస్తే ఎట్లయితే మీరు పెట్టుబడి గ్యారెంటీలు ఇస్తున్నారు తెలియగలని స్కిల్డ్ పర్సన్స్ కూడా మీరు అలాంటి గ్యారంటీస్ ఇవ్వాలి కదా చదువుకొని వాళ్ళు వేరు దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు తెలియనంత ఇతర దేశాలకు సేవ చేస్తున్నారు మనకేం ఉపయోగపడటం లేదు కంపెనీలు లాభాలు మాత్రం ఇప్పుడు ఈ ఈరోజు దేశంలో ముప్పై టాప్ సెన్సిటివ్ లో ఉన్న టాప్ థర్టీలో ట్వంటీ కంపెనీలు ఐటీ కంపెనీలు ట్వంటీ కంపెనీలు ఐటీ కంపెనీలు దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న ప్రభుత్వ కంపెనీలు ఐదు కంపెనీలు ఐటీ కంపెనీ టాప్లో ఉన్న ఐదు కంపెనీలు మరి ఎంత సంపద ఎలా సంపూరుస్తుంది ఈ ఐటీ వాళ్ళ తెలివి లేకుండానే ఇంజనీర్ల యొక్క తోడ్పాటు లేకుండానే శ్రాకుల యొక్క తోడ్పాటు లేకుండానే ఇదంతా వాళ్ళే ఉద్ధరిస్తున్నారు ఒక బిల్ బిల్క్ అంటే లేకపోతే తోడర్బర్గ్ వేళల్లో కొంతమంది ఓనర్లకి వాళ్ళకి కోడ్ రాయటం కూడా జీతగా కొన్ని కంపెనీల ఓనర్లకి కోడ్ అంటే కూడా తెలియగా ఉంటున్నారు జీతాలు ఇవ్వకుండా ఈ కంపెనీలు మాత్రం కోర్టు కోళ్ళు సంపాదించుకున్నాయి జోకర్ బర్గ్ ని ఆహ్వానిస్తున్నాం లేకపోతే గూగుల్ ని సత్యనాథల్ని ఆహ్వానిస్తాము విల్కెంటర్ను ఆహ్వానిస్తామని చెప్పారంటే అర్థమే ఉంది